Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ క్రీస్తు ప్రభువారి పేరిట సర్వశుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మిక్కిలి అనుకూల సమయంలో ప్రభు నాకు ఇచ్చినటువంటి ఈ ధన్యత కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాన్ని దేవుని వాక్యములో నుండి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథాన్ని పరిశీలించి చదివినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తన ఎడల విశ్వాసం ఉంచిన అనేకుల పట్ల వారి వారి విశ్వాసమును బట్టి వారి వ్యాధి బాధలను, వారికున్న ఇబ్బందులను బట్టి వారి విషయమై కనికరపడి వ్యాధిగ్రస్తులకు స్వస్థత, నెమ్మది లేని వారికి నెమ్మది, శాంతి, సమాధానమును అనుగ్రహించారు. ఈ దినాలలో కూడా ప్రభు స్వస్థపరచ సమర్థులై ఉన్నారు. అయితే అనేకులు ఈ విధమైనటువంటి స్వస్థత అనుభవాన్ని పొంది దేవుని చేత బాగు చేయబడి ఆయన గురించినటువంటి సాక్ష్యమును పంచుకుంటూ ఉన్నారు. అయితే నిజానికి కొందరికి ఈ విధముగా తమ వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి మేలును, స్వస్థతను, ఆశీర్వాదమును బట్టి దేవునికి కృతజ్ఞతగా సమాజం ఎదుట సాక్ష్య రూపంలో దేవుడు వారి పట్ల జరిగించిన మేలును పంచుకోవటం సర్వసాధారణం. అయితే ఈ సాక్ష్యమును పంచుకునే క్రమంలో చాలామందికి సాక్ష్యాన్ని ఎలా చెప్పాలి, దీనికి ఉండవలసినటువంటి ఈ సాక్ష్యాన్ని పంచుకోవడానికి కావలసినటువంటి భాష కానీ ఆ ఉచ్చారణ కానీ, ఈ విధంగా సాక్ష్యాన్ని ఏ విధంగా దేవునికి మహిమ తీసుకొచ్చే విధంగా చెప్పాలి అనేటువంటి ఆలోచన చాలామందిలో లేదని మనం గమనించాలి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో ఓ సందర్భాన్ని ఇటు విషయమే మనం జ్ఞాపకం చేసుకుందామండి. బైబిల్ గ్రంథాన్ని పరిశీలించినట్లయితే లూకా రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు.
ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి కుష్ఠరోగముతో బాధించబడుతున్న కుష్ఠ వ్యాధి కలిగినటువంటి పది మంది రోగులు ఆయన యొద్దకు వచ్చి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని ఆయనను వేడుకోవడం జరిగింది. ఆ సందర్భంలో ప్రభుపై వారికి ఉన్నటువంటి అమితమైన విశ్వాసాన్ని బట్టి దేవుడు వారి పట్ల కార్యం జరిగించడానికి ఇష్టపడి వారి విషయంలో స్వస్థత కలుగునట్లుగా ఆయన అనుమతించారు. వారు అక్కడి నుండి తిరిగి వెళుతున్న క్రమంలో దారి మధ్యలోనే ఉండగానే, అంటే వారు వేడుకున్న వెంటనే స్వస్థత జరగలేదు, కానీ ఈ పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభువా మమ్మల్ని కరుణించి మా రోగము నుండి మమ్మల్ని విముక్తి చేయమని ప్రభు యొద్ద ప్రాధేయపడగా ప్రభు వారి మీద కనికరపడి వారికి స్వస్థత కలుగునట్లుగా, వారు స్వస్థత పొందుకున్నట్లుగా ప్రభువు తన కనికరాన్ని వారి పట్ల కనపరిచారు. అయితే వారు అక్కడి నుంచి తిరుగు ప్రయాణమై వెళుతుండగా మార్గ మధ్యములోనే వారికి స్వస్థత కలిగింది. అనగా వారికి ఉన్న కుష్ఠరోగము సంపూర్ణముగా నయమైపోయి వారు సామాన్య మనుషుల వలె చక్కని దేహమును కలిగి ఉండటాన్ని వారు గమనించారు. ఈ పది మందిలో ఒక్కడు మాత్రమే తిరిగి యేసు ప్రభు వారి యొద్దకు వచ్చి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా ఇక్కడ మన పదహారవ వాక్యాన్ని మనం చదివితే, గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను, వాడు సమరయుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడినటువంటి వాక్య సందర్భాన్ని మనం గమనించినట్లయితే దేవుని పట్ల విశ్వాసము, అట్టి విశ్వాసము ద్వారా కార్య సఫలము అయిన తర్వాత ప్రభు పట్ల తగిన కృతజ్ఞత కలిగి ఉండాలి. గొప్ప శబ్దంతో దేవుని మహింపరుచుతూ ఆయన యొద్దకు తిరిగి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఈనాడు సాక్ష్యములు చెబుతున్నటువంటి అనేకులలో దేవుని మహిమపరచుట అనే అంశం అరుదుగా కనబడుతుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు సాక్ష్యమును ఎవరిని బట్టిస్తున్నారు? ఎవరికి సాక్షులుగా ఉన్నారు? సాక్ష్యము అంటే మీరు కనులార చూచినది, మీరు చెవులార విన్నది, దాన్ని తెలియచెప్పడమే, అటువంటి విషయాన్ని తెలియచెప్పడమే సాక్ష్యం. సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సకల ఆశీర్వాదములకు కారకుడైనటువంటి దేవాది దేవుని యొక్క నామమును, ఆయన శక్తిని గ్రహించి ఆయన యందు విశ్వాసముంచి ఆయన మీద ఆనుకొనుట ద్వారా నీ రోగము, నీ వ్యాధి, నీ బాధ తగ్గిపోయి తొలగించబడి నీకు పరిపూర్ణమైన స్వస్థత విడుదల కలిగినది. అయితే నీకు జరిగిన ఈ కార్యము ఎవరిని బట్టి జరిగినదో ఆ దేవాది దేవునికి సంపూర్ణ మహిమ కలుగునట్లుగా ఆయన చేసినటువంటి గొప్ప కార్యాన్ని, ఆయనలో ఉన్న దయను, ఆయనలో ఉన్న కనికరమును, ఆయనలో ఉన్న ప్రేమను, ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క స్వస్థత అనుగ్రహించుటకి సమర్థమైనటువంటి పరిశుద్ధత అనేటువంటి విషయాలన్నిటిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ అంత పరిపూర్ణమైనటువంటి దైవ జ్ఞానము, దైవ శక్తి కలిగినటువంటి ఆ ప్రభువు పనికి మాలిన, ఫలితము లేని, బలహీనుడవైన, బలహీనురాలువైన నీ పట్ల తన మహాకనికరాన్ని చూపించిన దాన్ని బట్టి, ప్రభు యొక్క కనికరమును, ప్రభు యొక్క కృపను బట్టి నువ్వెంతగానో కృతజ్ఞత తెలియజేస్తూ ఆయన యొక్క నామమునకు మహిమ కలుగునట్ల, ఆయన యొక్క నామమునకు మహిమ కలుగునట్లుగా ఆయన యొక్క గొప్పతనాన్ని కీర్తించి ఆయన మహిమపరచాలి తప్ప నీకు పొందిన, నీవు పొందుకున్న, నీకు అనుగ్రహించబడిన స్వస్థతను బట్టి నేను ప్రార్థన చేసుకున్నాను, నేను మొరపెట్టాను, నేను ప్రాధేయపడ్డాను, నేను కన్నీళ్లు కార్చాను, లేదా ఫలానా వారు నా కొరకు ప్రార్థించారు. నువ్వు ప్రార్థించావు సరే, నువ్వు కన్నీళ్లు పెట్టావు సరే, నువ్వు కనికరించబడటానికి, నీ మీద ఆ కనికరము చూపించడానికి ఆయన ఇష్టపడ్డారు. దేవాది దేవుడు నీ మీద కనికరపడి, నీ మీద జాలిపడి, నీ మీద ప్రేమతో నిన్ను కనికరించి నీకున్న వ్యాధిని బాగు చేయడానికి ఆయన ఇష్టపడ్డారు కనుక ఆయన యొక్క ఆ దయా కనికర కృపను బట్టి ఆయనకే మహిమ చెల్లించాలి, ఆయనకే కృతజ్ఞత చెల్లించాలి. ప్రియులారా, మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా కూడా కనపడిన దాఖలాలు లేవు. ఆ తొమ్మిదిగురు ఎక్కడా అని చెప్పి ఆయన ఆ క్రింది వచనాలు అడుగుతున్నారు, ప్రభు అడుగుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ క్రెడిట్ దేవునికి దక్కాలి, ఆ మహిమ దేవునికి రావాలి.
నీ ప్రభువు నిన్ను కనికరించి నీ ప్రార్థన అంగీకరించడానికి ముందుగా నీ పట్ల ఆయన ఎంతో దయ కలిగి ఉన్నాడు, నీ పట్ల ఆయన ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు, నీ పట్ల ఆయన ఎంతో ప్రత్యేకమైన ప్రేమను కనపరుస్తున్నాడు. ఆ ప్రేమను బట్టి, ఆ శ్రద్ధను బట్టి, ఆ కాపుదలను బట్టి నీ పట్ల ఆయన గురి నిలిపి ఉన్నాడు. కనుక ఆయన నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు నీవు ఆయన వైపు చూస్తావా, ఎప్పుడు సహాయపడదామని ఆయన ఎదురు చూస్తూ ఉన్నప్పుడు నీకు కలిగిన ఆపద ఇబ్బందులను బట్టి నీవు ఆయన వైపు చూడగా వెంటనే ఆయన తన అమితమైన కనికరాన్ని నీ మీద చూపించాడు. అంతేగాని ఇక్కడ మన ప్రార్థన మన ప్రార్థన కొంత మట్టుకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ కొద్ది ప్రార్థనను, అల్పమైనటువంటి ఆ విన్నపాన్ని దేవుడు అంగీకరించి నిన్ను బాగు చేయడానికి గల కారణం ఏమిటంటే, నీకంటే కూడా నీకంటే కూడా నీకున్నవారు, నీకైన వారు, నీ రక్త సంబంధికులందరికంటే కూడా, ఒక్క మాటలో చెప్పాలంటే నీకంటే కూడా నీ మీద నిన్ను గూర్చి ఎంతగానో ప్రేమ కలిగి దయగలిగి అత్యంత కృప నీ మీద ఆయన చూపుతున్నాడు. కనుకనే నువ్వు వెంటనే కనికరించబడ్డావు. కనుక నీవు ఆయనకు సాక్షిగా బ్రతకటానికి నువ్వు సిద్ధపడాలి. వ్యాధి నయమైపోగానే, సమస్యలు తొలగిపోగానే, ఇరుకులు ఇబ్బందులు మాయమైపోగానే, సంతోషం సమాధానం నీ ఇంట్లో వెల్లివిరియగానే మరలా వెనకటి జీవితానికి వెళ్ళిపోతే అది నీ భ్రష్టత్వానికి నీ కారణమవుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్న మాటలో వాడు వెంటనే గ్రహించి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరుస్తూ ప్రభు దగ్గరకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. కాబట్టి నీ ప్రార్థన కంటే ముందుగానే దేవుడు నీ పట్ల కనికరం కలిగి కృప చూపించి నిన్ను బాగు చేసి తన సాక్షిగా నిలబెట్టుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడని గ్రహించి నీవు ఆయన మహిమ కోసమే సాక్ష్యం ఇచ్చి ఆయన కొరకు జీవితకాలం సాక్షిగా బ్రతికినట్లయితే ప్రభువుకు మహిమ, నీకు దీవెన. అటువంటి అనుభవ జ్ఞానమును పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ మెండుగా అనుగ్రహించి దీవించి నడిపించునుగాక. ఆమేన్.